నాకు స్రవంతి అక్క చాలాసార్లు ఎన్నో మాటలు చెప్పుంది. అమ్మ నాగమణి, నేను సీదరన్న కాడే ఉంటాను, సీదరన్న కా సీదరన్నే నాకు తండ్రి, సీదరన్నే నాకు అన్నీను, సీదరన్ననే నమ్ముకోనున్నాను నేను ఎన్నోసార్లు చెప్పింది. ఒకప్పుడు సీదరన్నతోటే ఉంటాం, మనం అందరం ఇట్టాగే ఉండాలి అని అనింది. ఈరోజు సీద ఈరోజు జయవర్ధన్ నన్ను మాట్లాడుతుంటే స్రవంతి అక్క ఎందుకు గమ్ముగా ఉందనేది నాకు అర్థం కావట్లేదు. ఒకప్పుడు ఏమనింది, అన్నీ నాకు సీదరన్నే అనింది, సీదరన్నే నాకు అన్నీ, సీదరన్నే దైవం, సీదరన్నే నాకు తండ్రి అంటాడు అని అనింది. ఈరోజు ఏమంటుంది, సీదరన్న రాక్షసుడు అంటుంది. ఒక ఎస్టీ మహిళ కరెక్ట్గా మాట ఇస్తే ఆ మాట మీద నిలబడద్ది అని నమ్మకం ఉంటుంది. మీరు ఏ మాట మీద నమ్మకం ఉన్నారో నాకు అర్థం కావట్లేదు. ఆ రోజు సీదరన్నకు మాట ఇచ్చారు మీరు, నేను మీతోటే ఉంటానన్నా అన్నయ్య. ఈరోజు సీదరన్నతోటే ఉన్నారా మీరు? ఈరోజు నేను ఒక ఎస్టీ మహిళగా ప్రశ్నిస్తున్నాను మిమ్మల్ని. ఏమేమో మాట్లాడతాడు జయ జయవర్ధన్ అన్న, ఇందో రాక్షసుడు అంటాడు, ఏందేందో మాట్లాడతాడు అన్న. ఒకసారి మీకే నేను చెప్తున్నాను, ఒకసారి మీరు వెనక్కి వెళ్ళి ఆలోచించండి. మీరు సీదరన్న గురించి ఎన్నోసార్లు చెప్పున్నారు, అవన్నీ మీరు ఆలోచించుకోండి అని చెప్తున్నాను నేను.
ఒకే కులానికి
ఈ రోజు నువ్వు నేను ఒకే క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళవి. ఈరోజు మీ మీద నేను ఎందుకు చెప్తున్నా అంటే మీరు నాకు చెప్పున్నారు కాబట్టి చెప్తున్నాను. ఈ నీచమైన రాజకీయాలు మానుకోమని చెప్తున్నానన్నా, ఇది కరెక్ట్ కాదన్నా. ఒకసారి మీరు దాన్ని ఆలోచించండి.
కులానికి చెడ్డ పేరు.
మన కులంలో ఒక రోజు మన కులంలో మనం మాటిస్తే దాన్ని కట్టుబడి ఉంటామని అందరూ నమ్ముతారన్నా.
కులానికి.
ఆ నమ్మకాన్ని మీరు వమ్ము చేయబాకన్నా నేను నేను ఈరోజు మీకు మీడియా మిత్రుగా వాళ్ళకి అందరికీ చెప్తున్నాను, ఇది కరెక్ట్ కాదన్నా. మీరు క్యాస్ట్ పరంగా చెప్తున్నారు, ఎంతసేపటికి నేను ఒక ఎస్టీ మహిళని, ఒక ఎస్టీ కులానికి సంబంధించిన వాళ్ళని అని చెప్తున్నారు. కరెక్టేనన్నా, కాదంటలేదు. మీరు ఒకప్పుడు ఏం చెప్పారో అది గుర్తు చేసుకోమని చెప్తున్నాను. సీదరన్నతోటే ఉంటానని అన్నారు, సీదరన్నతోనే నడుస్తానన్నారు, సీదరన్నతోనే అన్నీ అన్నారు. ఈరోజు ఆ మాటలన్నీ అట్టుపోయాయన్నా నన్ను ప్రశ్నిస్తున్నానన్నా.